V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Tenth class results కోసం చాలా మంది ఆ, పిల్లలు ఎదురు చూస్తున్న సందర్భం. ఎందుకంటే first time board exam attempt చేస్తారు కాబట్టి చాలా మందికి ఒక టెన్షన్ కూడా ఉంటుంది. అబ్బో ఏం రిజల్ట్ వస్తుందా ఏంటి అనేసి కూడా చాలా మంది ఎదురు చూసే పరిస్థితి. ఈసారి టెన్త్ రిజల్ట్స్ కి సంబంధించి కూడా కొంత బానే వచ్చాయి రిజల్ట్స్ అనేది కూడా కామన్ టాక్ వినిపిస్తోంది. ఎందుకంటే ఐదు లక్షల ఏడు వేల మంది దాదాపుగా పరీక్షలు రాస్తే అందులో అందులో నాలుగు లక్షల తొంభై ఏడు సమ్ చేంజ్ ఆల్మోస్ట్ అందరు కూడా పాస్ అయిపోయిన పరిస్థితి. అట్లాగో కూడా మన విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకొచ్చిండ్రు. అంటే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయితే ఇక ఇంకో సంవత్సరం వేస్ట్ అయిపోతది, అలా కాకుండా వెంటనే వాళ్ళకి మరోసారి ఎగ్జామ్ కండక్ట్ చేసి మళ్ళీ ఇంటర్ ఆ, లో జాయిన్ అయ్యే లోపల వాళ్ళకి ఎగ్జామ్స్ రిజల్ట్స్ ఎవ్రీథింగ్ అయిపోయి ఈ మిగిలిన ఎవరైతే పాస్ కానటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా మళ్ళా ఇక ఇంటర్ చదువుకునేలాగా ఆ సిస్టమ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇది కొంతవరకు ఫలితాలను అయితే డెఫినెట్లీ ఇస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఆ ఇంకోటి ఏంటంటే విద్యార్థులు చాలా ఒత్తిడిలో ఉండి కూడా కొంతమంది నిన్న మొన్న కూడా ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ లో పాపం పదో తరగతిలో నేను పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా అని కొంతమంది ఆత్మహత్య చేసుకున్న సందర్భం కూడా కనిపిస్తోంది. అసలు నిజంగా అంటే పిల్లలకు కొంత అవగాహన కూడా కల్పించాలి. ఇది పాస్ కాకపోతే మళ్ళా ఇంకోసారి ఎగ్జామ్ అటెంప్ట్ చేయొచ్చు, అట్లాగే మళ్ళా ఇంటర్ కూడా మనం వెళ్ళొచ్చు, కాన్సన్ట్రేషన్ చేసి చదువుకుంటే చాలు అనేది కూడా వాళ్ళకు కాన్ఫిడెన్స్ నింపాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ కనిపిస్తుంది. అంటే అందరి పిల్లలు ఒకేలాగా ఆలోచించారు కాబట్టి కొంతమంది పాపం డల్ స్టూడెంట్స్ కూడా ఉంటారు. వాళ్ళు అందరిలాగా కోపప్ కాలేరు, అందరిలాగా వీళ్ళు చదవలేరు ఆర్ కాన్సన్ట్రేషన్ చేయలేరు. అట్లాంటి వాళ్ళకు కొంత టైం పడుతుంది, ఇంకా కొంచెం పుషప్ ఇస్తే ఇట్లాంటి పిల్లలు కూడా రాణించే అవకాశం అయితే ఉంటది. ఆల్ రైట్, ఈసారి అయితే ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చేసినాయి కాబట్టి ఈ ప్రైవేట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ వాళ్ళు ఆ యాభై ఏడు పాయింట్ రెండు రెండు శాతం అయితే ఈ ప్రైవేట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పాస్ అయిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఈ బాలికల విషయానికి వస్తే అరవై ఒకటి పాయింట్ ఏడు శాతము, అట్లాగే బాలుర విషయానికి వస్తే యాభై ఐదు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత సాధించిండ్రు. అట్లాగే బాలికలు అండ్ బాలుర కంటే ఆరు పాయింట్ ఐదు ఆరు శాతం అధికంగా ఉత్తీర్ణులయ్యారు. అంటే ఆడపిల్లలే మంచిగా చదువుకున్నారు, వాళ్ళే ఎక్కువ మంది పాస్ అయిన సందర్భం. ఇది ఎవ్రీ టైం మనం చూస్తూనే ఉన్నాం. ఇక రెగ్యులర్ విద్యార్థుల విషయానికి వస్తే ఆ రెగ్యులర్ విద్యార్థులు ఇప్పుడు రాష్ట్రంలో పదవ తరగతి రెగ్యులర్ విద్యార్థులు ఎంతమంది ఉత్తీర్ణత సాధించిండ్రు అంటే తొంభై రెండు పాయింట్ ఏడు ఎనిమిది శాతం మంది ఉత్తీర్ణత సాధించిండ్రు. ఇందులో అంటే వాళ్ళు అటెండ్ అయినరా కాలేదా అనేది కూడా కొంతమేర తగ్గే అవకాశం ఉంది పర్సంటేజ్ లో. సో ఇప్పుడు బాలురు ఎంత ఉత్తీర్ణత శాతం అంటే తొంభై ఒకటి పాయింట్ మూడు రెండు శాతం, బాలికల ఉత్తీర్ణ శాతం ఉత్తీర్ణత శాతం ఎంత అంటే తొంభై నాలుగు పాయింట్ రెండు ఆరు శాతం. ఇక్కడ కూడా టూ పర్సెంట్ ఈ బాలుర కంటే ఈ బాలికలే ఆ, ఉత్తీర్ణత అయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో ఇక్కడ ఆడపిల్లలు కొంతమేర మంచిగా చదువుకున్నట్టు మనకైతే ఈ రిజల్ట్స్ ని బట్టి అర్థమవుతోంది. ఇక్కడ రెసిడెన్షియల్ పాఠశాలలో తొంభై ఎనిమిది పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉత్తీర్ణత సాధించిండ్రు. బీసీ వెల్ఫేర్ లో తొంభై ఏడు పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఉత్తీర్ణత, మంచి రిజల్ట్స్. సోషల్ వెల్ఫేర్ లో తొంభై ఏడు శాతం, అట్లాగే ట్రైబల్ వెల్ఫేర్ లో తొంభై ఏడు శాతం, మైనార్టీ రెసిడెన్షియల్ లో అరవై ఏడు పాయింట్ ఐదు ఏడు శాతం, మోడల్ స్కూల్లో తొంభై ఐదు పాయింట్ మూడు ఒకటి శాతం, అట్లాగే ఆశ్రమ పాఠశాలల్లో తొంభై ఐదు శాతం, కస్తూర్బా గాంధీ బాలిక విద్యార్థులకు తొంభై నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతం, ఆ ప్రైవేట్ విద్యా సంస్థలకు వచ్చేసరికి తొంభై నాలుగు పాయింట్ రెండు ఒకటి. జనరల్లీ ప్రైవేట్ దాంట్లో చదివితేనే మంచి మార్కులు వస్తాయి, మంచి ఉత్తీర్ణత సాధిస్తారు, లేదంటే ఖచ్చితంగా అందులో చదివితే మంచి మార్కులు వస్తాయి, పాస్ అవుతారు అనేది ఏదైతే ఉందో తొంభై నాలుగు శాతం ఉంది. మిగతా నేను ఇప్పుడు చెప్పినట్టు మొత్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన పిల్లల శాతం కూడా తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఐదు ఇట్లనే ఉంది. సో ప్రైవేట్ కి కానీ లేదంటే గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుతున్న పిల్లలకు కానీ ఈ స్టడీ వైజ్ గా మాత్రం ఎట్లాంటి డిఫరెన్స్ లేదు. ఈ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చాలా బాగా చదువుతున్నారు విద్యార్థులు, మంచి పాఠాలు చెప్తున్నారు, అర్థం చేసుకుంటున్నారు, అట్లాగే ఎగ్జామ్స్ లో మంచిగా రాస్తున్నారు అని ఈ రిజల్ట్స్ ని బట్టి అయితే అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అండ్ ఒకటి ఏంటంటే పిల్లలు ఎవరైతే పాపం పాస్ కాలేకపోయినరో, బార్డర్ లో కొంతమంది ఎవరైతే రాయలేక అంటే ఎవరైతే మార్కులు సాధించలేకపోయినరో వాళ్ళకు మాత్రం మళ్ళా ఎగ్జామ్ ఉంటది, సప్లీ ఉంటది, దాన్ని అటెంప్ట్ చేయండి. అది ఖచ్చితంగా మొన్నటి వరకు మీరు చదువుకునే ఉంటారు కాబట్టి దాన్నే మళ్ళీ సప్లీలో ఇంకొంచెం గట్టిగా చదివితే పాస్ అయ్యి గట్టెక్కే అవకాశం ఉంటది. మీరు కూడా వీళ్ళు ఎట్లయితే పాస్ అయినరో వాళ్ళతో పాటే మీరు కూడా కాలేజ్కి వెళ్ళొచ్చు, మీరు కూడా ఫర్దర్ గా ఎదిగే అవకాశం అయితే ఉంటది. అట్లా అని చెప్పి దయచేసి ఇంకో ఆలోచన చేయకండి. చాలా మంది పాపం ఈ స్ట్రెస్ లో ఎవరేమంటారో అనో, తల్లిదండ్రులు ఏమంటారో అనో, లేకపోతే నా ఫ్రెండ్స్ ఏమంటారో అనో ఇట్లా వేరే వేరే రకంగా ఆలోచనలు చేసుకొని ఆ కొంత ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భాలు చాలా వరకు కనిపిస్తున్నాయి. దయచేసి పిల్లలు అటువైపు మాత్రం దయచేసి ఆలోచించకండి అనేసి అయితే విజ్ఞప్తి చేస్తున్నాం ఒకటి. అట్లాగే ఎవరైతే ఇప్పుడు ఎగ్జామ్స్ లో మంచి మార్కులు సాధించిండ్రో, పాస్ అయినరో వాళ్ళందరికీ కూడా congratulations and all the best.
సంఘ సంస్కర్త అయిన బసవన్న జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పదవ తరగతి పరీక్షా ఫలితాలను అందించడం, నాలుగు లక్షల తొంభై ఆరు వేల మంది విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొని ప్రభుత్వ పాఠశాలలు, ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన ఫలితాలను సాధించడము ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకు గీటురాయి. మనస్ఫూర్తిగా సిబ్బందిని, విద్యార్థులను నేను అభినందిస్తున్నా. మా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఈ దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే ఉంది. ఈ దేశంలో సమూలమైన మార్పు రావాలి అంటే ప్రతి వాడికి నాణ్యమైన విద్యను అందించాలి అనే ఆలోచన లక్ష్యంతోని, బసవన్న స్ఫూర్తితోని మా ప్రభుత్వం పనిచేస్తుంది. మీకు అందరికీ తెలుసు. కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండు టెండల్లో, మంచు కొండల్లో మన నాయకుడు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో ప్రతిరోజు సాయంత్రం ఆ రోజంతా వారు నడిచి ప్రజలలో మమేకమై ప్రజలు తెలియజెప్పిన అంశాలను వారు విని ప్రతిరోజు సాయంత్రం వారు ఒక పదిహేను ఇరవై నిమిషాలు ప్రజలతో మాట్లాడేవాడు. ప్రతిరోజు ఆ ప్రసంగాన్ని దాదాపుగా నూట యాభై రోజులు నిశితంగా గమనించిన బసవన్న పేరు లేకుండా రాహుల్ గాంధీ గారు ఏ రోజు కూడా మాట్లాడలేదు. బసవన్న యొక్క ప్రభావం రాహుల్ గాంధీ గారి మీద వారు అందించిన ఒక సామాజిక బాధ్యత, ఒక సామాజిక స్పృహ రాహుల్ గాంధీ గారి మీద ఎంత ప్రభావితం చూపించిందో వారి పాదయాత్రను బట్టి నాకు అర్థమైంది. ఈ సమాజం మీద పన్నెండవ శతాబ్దంలోనే దాదాపుగా తొమ్మిది వందల సంవత్సరాల క్రితమే సమాజాన్ని పట్టి పీడిస్తున్న అవలక్షణాలను, అనవసరమైన సమస్యలన్నింటిని కూడా తొలగించుకోవాలని, అది కుల వివక్ష కావచ్చు, మత వివక్ష కావచ్చు, లింగ వివక్ష కావచ్చు, అస్పృశ్యత, అంటరానితనం కావచ్చు, వీటన్నిటిని రూపుమాపాలి, సమ సమాజాన్ని నిర్మించాలి. ఈ సమాజంలో మహిళలకు, పురుషులకు సముచితమైన స్థానం ఉండాలి. ముఖ్యంగా దళితులకు, గిరిజనులకు ఎలాంటి అన్యాయం జరగకూడదు, దేవాలయాలలోకి వాళ్లకు ప్రవేశం ఉండాలి అని వారు ఒక స్ఫూర్తిని, ఒక విధానాన్ని మనకు అందించారు. సమాజంలో ఉన్న సమస్యల్ని చర్చించడానికి పెద్దలు చెప్పినట్టుగా అనుభవ మఠాలను ఏర్పాటు చేసి అక్కడ స్థానికంగా ఉండే అంశాలను ప్రస్తావించి వాటిని పరిష్కరించడానికి బసవేశ్వరుడు ప్రయత్నం చేశారు. పెద్దలు చెప్పినట్టుగా ఆ స్ఫూర్తితోనే స్థానిక సంస్థలు కావచ్చు, అదేవిధంగా శాసనసభ వ్యవహారాలు కావచ్చు, పార్లమెంటరీ వ్యవస్థ కావచ్చు, ఈరోజు గ్రామాలలో జరిగిన చర్చలు, గ్రామ సభలలో జరిగిన చర్చలు, గ్రామాలలో ప్రజలు వెలిబుచ్చిన ప్రజలు అనుభవిస్తున్న సమస్యల్ని చర్చించడానికి పంచాయతీరాజ్ పార్లమెంటరీ వ్యవస్థ ఈరోజు మనం తెచ్చుకున్నాం. దానికి స్ఫూర్తి బసవేశ్వరుడే అని చెప్పి ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది. పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వరుడు కావచ్చు, లేదా జ్యోతిరావు పూలే కావచ్చు, లేదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, లేదా మహాత్మా గాంధీ గారి సిద్ధాంతం కావచ్చు, ఇవన్నీ కూడా సమాజంలో సమూలమైన మార్పులు వచ్చి ప్రతి మనిషికి సమానమైన హక్కులు కల్పించాలి, ప్రతి మనిషి గౌరవంగా బ్రతకాలి, ఆ గౌరవంగా బ్రతకడానికి అవసరమైన ప్రణాళికలు ప్రభుత్వాలు చేయాలి. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం విధానపరమైన నిర్ణయాలు తీసుకొని పరిపాలనతో ముందుకు వెళ్తుంటే అందులో ఉన్న సమస్యల్ని, లోటుపాట్లను విశ్లేషించి, విశదీకరించి ప్రభుత్వానికి అవసరమైన సలహాలు, సూచనలు ఇచ్చి, ఒకవేళ ప్రతిపక్షాలు ఇచ్చిన సలహాలు, సూచనలు పాటించకపోతే ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు తెలపడానికి, అవసరమైతే రాస్తారోకోలు చేయడానికి, అవసరమైతే ధర్నాలు చేసి ఆమరణ నిరాహార దీక్ష వరకైనా వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను సరిదిద్ది ప్రజలకు ఒక సుపరిపాలన అందించడానికి ప్రతిపక్ష పార్లమెంటరీ వ్యవస్థను మనం ఏర్పాటు చేసుకున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.